మ్యాడీ అలాగే మధు వాళ్ళిద్దరూ కూడా గుడిలో ఉండిపోతారు. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ చీకటి అయిపోయింది, ఏంటి ఎవరూ కనిపించడం లేదు, మధు ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని చెప్పి అక్కడ ఉన్న మ్యాడీ అయితే వెంటనే మధు కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక చీకటి అయిపోయిందని చెప్పి తన ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేసి వెతుకుతూ ఉంటాడు. మధు మధు అంటూ ఆ టార్చ్ లైట్ పట్టుకొని మొత్తం చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇక గుడిలో మొత్తం ఎక్కడ వెతికినా సరే మధు కనిపించదు. కనిపించకపోయేసరికి మ్యాడీ అయితే బయటికి వెళ్ళడానికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మధు అయితే స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోయి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మ్యాడీ అయితే మధు ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి చాలా కంగారు పడుతూ మెయిన్ డోర్ నుండి బయటకు వెళ్ళడానికి బయటకు వస్తాడు. ఇక బయటకు వచ్చేసరికి అక్కడ డోర్ అయితే క్లోజ్ చేసి ఉంటుంది. డోర్ క్లోజ్ చేసి ఉండటంతో అది చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. హలో, ఎవరైనా ఉన్నారా? డోర్ క్లోజ్ చేశారేంటి? మేము లోపల ఉన్నాము, ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఉన్నారా అని చెప్పి మ్యాడీ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళెవరూ కూడా పలకకపోయేసరికి మ్యాడీ అయితే అదేంటి మెయిన్ డోర్ క్లోజ్ చేశారు, మధు ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి మధు కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక ఎంత వెతికినా సరే మధు కనిపించదు. కనిపించకపోయేసరికి అక్కడ ఉన్న మ్యాడీ అయితే అలా వెతుకుతూ ఉండగా తన కాళ్ళకి ఒక పట్టీ తగులుతుంది. ఆ పట్టీ తగలటంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే ఈ కాళ్ళ పట్టీ మధుదే కదా, అవును ఇది మధుదే, మధు ఇక్కడే ఉండుంటుంది, మధుని ఎవరో ఏదో చేసినట్టుగా ఉన్నారు, తన కాళ్ళు పట్టి ఊడిపోయిందంటే ఏమైందో ఏంటో అని చెప్పి మ్యాడీ మధు కోసం మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మ్యాడీ అయితే మధు కోసం వెతుకుతూ ఉంటే మధు అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఇక మ్యాడీకి మధు దొరుకుతుందా?